పాకిస్తాన్‌తో వార్ డిసైడ్ అయిందా? మే తొమ్మిదవ తేదీలోపే పాకిస్తాన్పై భారత్ అటాక్ చేయబోతోందా? పాకిస్తాన్పై సైనిక చర్య ఖాయమా అంటే ఢిల్లీలో జరుగుతున్న వరుస సమావేశాలు ఇదే సంకేతాన్ని ఇస్తున్నాయి. పెహల్గాంలో ఉగ్రదాడి తర్వాత వ్యూహరచనలో కేంద్ర ప్రభుత్వం బిజీ బిజీగా ఉంది. ఇప్పటి వరకు ఆచితూచి అడుగులు వేసిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. దాయాది దేశాన్ని అన్ని రకాలుగా దిగ్బంధనం చేసే ప్రయత్నాలను ముమ్మరం చేసిన భారత్ ఇప్పుడు ఆ దేశంపై నేరుగా దాడి చేసేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే క్షణం తీరిక లేకుండా వరుస భేటీలు నిర్వహిస్తూ దీనిపై ఎలా ముందుకు వెళ్లాలి అన్నదానిపై సమాలోచనలు జరుపుతున్నారు ప్రధాని మోదీ. ఆదివారం కూడా వైమానిక దళ chief air chief marshal A P సింగ్తో సమావేశమయ్యారు ప్రధాని మోదీ. ఇద్దరి మధ్య నలభై నిమిషాల పాటు సమావేశం కొనసాగింది. సరిహద్దులో వాయుసేన సన్నాహకాలను ఆయన ప్రధానికి వివరించారు. శనివారం నేవీ చీఫ్ దినేష్ త్రిపాఠి ప్రధానితో సమావేశమయ్యారు. పాకిస్తాన్ను దీటుగా ఎదుర్కోవడానికి నేవీ ఎలాంటి చర్యలు చేపడుతుందో ప్రధానికి త్రిపాఠి వివరించారు. అంతేకాదు, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ శనివారం ప్రధానితో సమావేశం కావడం కూడా ప్రాధాన్యతను సంతరించుకుంది.